Half marathon third edition సంబంధించి సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి రంగనగర్స్పై యువతీ యువకులు, అదేవిధంగా వయసుకు పైబడిన వారు కూడా ఈ యొక్క రన్నింగ్లో పాల్గొన్న పరిస్థితి. దానికి సంబంధించి ఒక మహిళల విభాగంలో మూడు స్థానాలు కూడా సాధించడం జరిగింది. ఉమా మొదటి స్థానాన్ని, సెకండ్ స్థానాన్ని ఒరిస్సాకు సంబంధించి, అదేవిధంగా థర్డ్ స్థానాన్ని ఒక సిద్దిపేటకు సంబంధించిన ఒక మహిళగా చెప్పుకోవచ్చు. వీరికి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఏం చెప్తారని చెప్పి అదే విషయం మాట్లాడడానికి అమ్మ ఉమా ఉన్నారు. చెప్పండి ఉమా, అంటే ఏం చెప్తారు ఈరోజు సంబంధించి?
ఈరోజు రన్ ఇది నేను థర్డ్ టైం ఇక్కడ చేయడము. త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నా, ఇక్కడ బాగా సపోర్ట్ చేస్తారు స్పోర్ట్స్ కోసం. ఇలానే ముందు చేస్తే చాలా మంది వస్తారు, హెల్త్ కూడా బాగుంటుంది, వాళ్ళకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. చాలా మంది రావాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అంటే నీతోటి యువతి యువతులకు ఏం చెప్తారు? అంటే ఇప్పుడు మీరు రన్నర్లో మొదటి స్థానాన్ని సాధించారు, మీతోటి ఫ్రెండ్స్కి ఏం చెప్తారు?
మన హెల్త్ కోసం రన్నింగ్ చేస్తున్నాం కాబట్టి మన హెల్త్ ఫస్ట్. ఎవరైనా సరే ఏజ్ అని ఏజ్ గురించి ఏమి ఉండదు. స్పోర్ట్స్ అనేది అసలు రన్నింగ్ హెల్త్ మన హెల్త్ కోసం కాబట్టి ఏజ్ ఏజ్ ఎంత ఏజ్ ఉన్నా పర్వాలేదు, సేమ్ ఒకటే ఏజ్, అందరూ స్పోర్ట్స్ కోసం రావాలి, హెల్త్ బాగా చూసుకోవాలి.
అంటే please tell me madam, which place coming here, about అంటే experience today,
This is the second time I participated in Siddipet Run, and I'm so excited, so happy actually about uh, the water sessions and all they have provided everywhere. So S A C support is very good, and uh, yeah, I'm, I'm so happy to part of the Siddipet Run.
this atmosphere?
Uh, yeah, atmosphere is very good. Uh, yeah, it's coming, the wind is coming on the way, so that's uh, making a little bit trouble to make the speed, but uh, overall it's a good uh, experience. Weather is so supportive today.
మీరు సిద్దిపేట నుంచి కూడా మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేశాను సిద్దిపేట మ్యారథాన్లో. దీనికంటే ముందు చాలా హాఫ్ మ్యారథాన్, ఫుల్ మ్యారథాన్స్ చేశాను. అదొకటి ఉండిపోయింది. సిద్దిపేటలో నేను పుట్టి పెరిగాను, ఆ, ఒక్కసారి కూడా చేయలేదని ఈసారి ఆ, నేను చేశాను. చాలా సర్ప్రైజింగ్గా, చాలా హ్యాపీగా అనిపించింది. ఎయిడ్ స్టేషన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ, ఎవ్రీథింగ్ అసలుకి మన హైదరాబాద్లో ఎక్కడికి తగ్గిపోకుండా చాలా బాగా చేశారు. అండ్ మా మా మమ్మీ డాడీ చాలా ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. I'm so happy to be here and thank you the Siddipet Runners Association.
Okay, అంటే ఇది మంచి మంచి వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంతమందిని చూస్తున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
యాక్చువల్లీ హా అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. ఈ లేక్ వ్యూలో ఎప్పుడైనా రన్నర్స్కి ఒక వ్యూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. All over the twenty one kilometers, ten and off, up and down, it was so beautiful, the greenery. ఇంకా నాకు సిద్దిపేట గురించి తెలుసు కాబట్టి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. గ్రీనరీ కానీ, ఒక లేక్ చుట్టూ ఆ బ్రీజ్ ఎయిర్ చాలా హ్యాపీగా అనిపించింది.
అంటే థర్డ్ ప్లేస్ సాధించిన తర్వాత తోటి ఒక మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ యొక్క అంటే యూత్ కావచ్చు, ఏం చెప్తారు మీరు?
నేను ఇప్పటికీ ఒక త్రీ ఇయర్స్ అవుతుంది రన్నింగ్ చేస్తున్నాను practice. So running is not మనకి లాస్ట్ కిలోమీటర్ వరకు కూడా మనకి ఆ, ఒక డౌన్ అనేది ఉంటుంది, ఆపేద్దామా ఆపేద్దామా అని. But it's all running about not giving up until the finish line is there. So you should just start it. మనం నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా తక్కువ స్లోగా రన్ చేస్తుండే. It just take time, you should not miss it. Every day I run, every day I come I to the ground. నాకు ఉన్నా లేకపోయినా నేను గ్రౌండ్కి వస్తాను. గ్రౌండ్కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ప్రాక్టీస్ చేసేస్తాను. సో ఎవ్రీబడి, అందరికీ సిద్దిపేటలో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను, జస్ట్ కమ్. మనకి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా మనకి పెద్ద గ్రౌండ్ ఉంది, ఈ ఇక్కడ కూడా రన్ చేసుకోవచ్చు, చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. So just come out of your door and just run.
Sir మీరు చెప్పండి, అంటే హెల్త్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? మీరు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంటారు, కానీ సిద్దిపేట ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్?
ఆ Siddipet కంప కంపేర్ టు అదర్ సిటీస్ కన్నా సిద్దిపేట చాలా ముందు ఉంది. రన్నింగ్ అంతా హైదరాబాద్లోనే ఉన్నాయి. యాక్చువల్గా ఇప్పుడు సిద్దిపేట థర్డ్ ఎడిషన్ అంటే ఆల్మోస్ట్ హైదరాబాద్ తర్వాత ఫస్ట్ రన్నింగ్ సిద్దిపేటలో స్టార్ట్ అయిందని చెప్పొచ్చు, థర్డ్ టైం కాబట్టి. తర్వాత కరీంనగర్లో ఒక ఈవెంట్ ఉంది. ఈ ఈ మధ్య మేము కామారెడ్డిలో ఒక రన్ చేయించాము, కామారెడ్డి మార్చ్లో లాస్ట్ ఇయర్. ఇది సిద్దిపేట చాలా, సిద్దిపేట ప్రజలకు చెప్పాల్సింది ఏం లేదు, మీరు చాలా ముందున్నారు, ఇంకా ఫార్వర్డ్ వెళ్ళండి, ఇంకా చాలామందిని ఎంకరేజ్ చేయండి, చాలామంది రన్నర్స్ తయారు చేయండి ఇక్కడ.
ఓకే, అంటే ఇప్పుడున్న సమాజంలో డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు, ఫోన్ కనెక్ట్ అవుతున్నారు, కాబట్టి వారికి మీరు ఏం చెప్తారు?
అదే డ్రగ్స్ మనకు ఒక వ్యాపకం లేకపోతే, ఒక హాబీ లేకపోతే మనం దేనికన్నా అది ఫోన్ ఫోన్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇంకేమైనా ఏదైనా కావచ్చు, అడిక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు running or walking or anything, ఒక స్విమ్మింగ్ అనుకోండి, సైక్లింగ్ అనుకో, వ్యాపకం పెట్టుకోండి ఒక వన్ అవర్ డైలీ అలా పెట్టుకుంటే మనం మిగతా ఏవి గుర్తుకురావు. హెల్దీగా ఉంటే మనం చెడ్డ ఫుడ్ తినాలన్నా తినాలన్నా మందు తాగాలన్నా, డ్రగ్స్ తీసుకోవాలన్నా మనకి బాడీ ఒప్పుకోదు.
అంటే సిద్దిపేట అనేది ఖచ్చితంగా ఈ యొక్క మారథాన్కు థర్డ్ ఎడిషన్కు ఒక గొప్పగా చెప్పుకోవచ్చు. హైదరాబాద్కు ధీటుగా సిద్దిపేట కూడా ముందుకెళ్తుంది కాబట్టి యూత్ కూడా ఎటువంటి అడిక్ట్ కాకుండా ఇటు డ్రగ్స్ కావచ్చు, ఫోన్లకు అడిక్ట్ కాకుండా ముందుకు వెళ్తుంది. అదేవిధంగా సిద్దిపేటకు సంబంధించి రన్నర్ కూడా చెప్తున్న పరిస్థితి అంటే సిద్దిపేటలో ఇటువంటి మంచి అవకాశం నాకు రావడం గొప్ప విషయం అని చెప్పి ప్రధానంగా ముగ్గురు కూడా ఉమెన్స్ కూడా ఒక ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.